ఈ రోజు నేను చూసిన ఓ అద్భుతమైన సన్నివేశాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను విజయవాడ పౌరంకి ఏరియాలో కార్ లో నేను ఒకరి కోసం వెయిట్ చేస్తుంటే ఓ ట్రాఫిక్ పోలీస్ కొంతమంది పిల్లల్ని వేగంగా ఓ షాప్ లోకి తీసుకెళ్లే దృశ్యాన్ని చూసాను విషయం ఏంటా అని ఆరాధిస్తే అప్పుడు అర్థమైంది ఆ పిల్లలు ఆ షాప్ లోకి వచ్చే వరకు కాళ్లకు చెప్పులు లేవని బయట ఓ రేంజ్ లో ఎండ మండుతుంది కాలు కాలుతున్నాయి ఇంటికెళ్తున్న పిల్లల్ని అదే రోడ్డు మీద చాలా మంది చూసే ఉంటారు కానీ ఎవ్వరికి కనబడని వినబడని ఆ పిల్లలు నొప్పి ఈ పోలీస్ అయిన గుండెను తాకింది అందుకే గబగబా షాపు కి తీసుకొచ్చి ఆ పిల్లలందరికీ వాళ్లకు నచ్చిన కొత్త చెప్పులు కొనిచ్చేసాడు ఆయన ఇదంతా నేను వీడియో తీస్తుంటే వద్దు సార్ అని సున్నితంగా తిరస్కరించిన ఓ మంచి మనసున్న మొహమాటస్తుడు అప్పటి వరకు ఎండలో ఎర్రబారిన వాళ్ల పాదాలంకు చూస్తూ ఓ చిన్నపాటి బాధ అవే కాళ్లకు కొత్త చెప్పులు చూస్తూ సన్నటి చిరునవ్వు ఒకేసారి గమనించాను ఆ పోలీస్ బాబాయ్ ముఖంలో కొత్త చెప్పులు వేసుకుని చట్టా పట్టాలు వేసుకుంటూ గంతులేస్తున్న ఆ పిల్లలకు టాటా చెప్పి మురిసిపోయాడు